నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ అనేక రకాల మీద ఆయన మీద కేసులు అయితే నమోదైనాయి. క్వార్జ్ ఒక దాని మీద ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి ఆయన దోషిచ్చి మహిళల మీద మాట్లాడుతుంటే ఆయన వెనకేసుకొని వస్తున్నాడు అసలు అనిల్ కుమార్ యాదవ్. ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
అనిల్ కుమార్ యాదవ్ మీద ఇప్పటికే అనేక రకాల మీద కేసులు నమోదయ్యి ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ప్రశాంత్ రెడ్డి ఒక మహిళని దోషించి అసభ్యకర పదజాలం వాడుతుంటే దాన్ని వెనకేసుకుని రావటం ఇది ఎంతవరకు వాస్తవం సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
యాక్చువల్గా గతంలో చూసుకున్నట్టయితే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి మీద ఒక మహిళా ఎమ్మెల్యే, టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే మీద అసభ్య పదజాలాన్ని వాడడం జరిగింది. ఆమె రెండో పెళ్లి చేసుకుంది. ఆమె గురించి ఇంకా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. కానీ అసభ్య పదంగా వాడడంతో ఆమెకు సంబంధించిన అనుచరులు కొంతమంది నాయకులు ఆ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసిన క్రమంలో ఈ అనిల్ కుమార్ యాదవ్ అక్కడికి వెళ్ళి అతన్ని పరామర్శ, ఎవరైతే మహిళ ఉందో ఆమెకు సానుభూతి తెలపకుండా ఎవరైతే ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు చేసిండో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఇంటిని చూసి ఆయన మాట్లాడిందో తప్పే ఉంది అని చెప్పి సమర్థించే ప్రయత్నం చేయడం జరిగింది. ఒక మహిళ విషయంలో ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు అతను ఓడిపోవచ్చు, ఇప్పుడు ఒక మహిళా ఎమ్మెల్యే విషయంలో ఆ విధంగా వ్యవహరించడం వల్ల అతనికి ఇప్పుడు నోటీసులు, పోలీసులు నోటీసులు జారీ చేయడం జరిగింది. గతంలో అక్రమ మైనింగ్ సంబంధించిన దాంట్లో క్వార్ట్జ్ విషయంలో కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నెక్స్ట్ వైసీపీ నాయకుల అరెస్టు లిస్టులో అనిల్ కుమార్ యాదవ్ చేరినట్టుగా కనిపిస్తుంది. గతంలో మంత్రిగా పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్ దుందుడుకు స్వభావం కలిగిన వ్యక్తిగా మనం చూడొచ్చు. చాలా సందర్భాల్లో లోకేష్ మీద కూడా చాలా దురుసుగా ప్రవర్తించాడు. లోకేష్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, లో తను మంత్రిగా ఉన్నప్పుడు లోకేష్ మీద కూడా చాలా అసభ్య పదజాలాన్ని వాడడం జరిగింది. లోకేష్ని పప్పు అని సంబోధించడం జరిగింది. ఇవన్నీ కూడా లోకేష్ విషయంలో చేయడం జరిగింది అనిల్ కుమార్ యాదవ్. ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డికి దగ్గర అవ్వడం జరిగింది. చాలామంది రా జగన్మోహన్ రెడ్డికి దగ్గరైన నాయకుల్ని మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే టీడీపీ నాయకుల మీద చాలా పరుష పదజాలంతో విమర్శలు విమర్శలు అయితే ఓకే, బూతులు మాట్లాడుతూ ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసుకోవడం జరిగింది. ఆ విధంగానే చాలామంది కూడా దగ్గర అవ్వడం జరిగింది. టీడీపీ పార్టీనే లేకుండా చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి పథకంలో భాగంగా ఈ విధంగా ఎవరైతే బాగా పరుష పదజాలంతో మాట్లాడుతున్నారు, పరుషంగా మాట్లాడుతున్నారు, దుందుడుగా వ్యవహరిస్తున్నారు వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. జనరల్గా రాజకీయాల్లో ఉన్న నాయకులు అవతల పార్టీ వ్యక్తుల్ని అసభ్య పదజాలంతో జూలించినప్పుడు మందలించడం, అలా చేయడం తప్పు, అది పద్ధతి కాదు. రేపు మనకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తే ఏ విధంగా వివరించాలని చెప్పే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం చూసాం భారతిరెడ్డి విషయంలో పోస్టులు వచ్చి పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా రియాక్ట్ అయ్యిండు, తన సొంత పార్టీ అయినప్పటికీ ఎలా అరెస్ట్ చేశారు అంటే అది ఒక నాయకునికి ఉండాల్సిన లక్ష్యం. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి వ్యవహారంలో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే ఇట్లాంటి పనులు చేసినా, ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు, వీళ్ళందరూ కూడా చంద్రబాబుతో సహా అందరినీ కూడా దూషించిన వారే. కొడాలి నాని అసెంబ్లీలో అసెంబ్లీలో చాలా పరుష పదజాలాన్ని వాడడం జరిగింది. ఇదంతా కూడా వైసీపీ నాయకులకు అలవాటుగా మారింది. గతంలో సరే అధికారంలో ఉన్నప్పుడు అవి ఏం చేసినా నడిచింది అనుకున్న సందర్భంలో ప్రతిపక్షంలోకి వచ్చినాక కూడా అలాంటి వ్యాఖ్యలే చేస్తున్నారు. మనం చూసాం, రోజా కూడా ఇటీవల కాలంలో ఏం మాట్లాడుతుందని మనం చూసాం. రోజా కూడా పరుష పదజాలం. ఒక మహిళ ఉండి, మహిళలు అంటే జనరల్గా బూతులు రావు, జనరల్గా కొంచెం సంస్కారంతో మాట్లాడతారు అనే ఒక అభిప్రాయం ఉంటుంది. కానీ రోజా విషయం చూసుకున్నప్పుడు ఏది పడితే అది మాట్లాడుతుంది. వైసీపీ నాయకులందరూ కూడా ఇది అలవాటు అయిపోయిన సందర్భంగా దాన్ని సమర్థించే నాయకులు కూడా పెరిగిపోయారు. ప్రశాంత్ రెడ్డి విషయంలో ఒకవేళ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడినప్పుడు అది కామ్గా ఉంటే సరిపోయేది, కానీ అది కరెక్టే అని సమర్థించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీద కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చర్చ జరుగుతున్న సందర్భంగా ఇప్పుడు పోలీసులు నోటీసులు పంపడం జరిగింది. ఖచ్చితంగా కూడా వైసీపీ నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ విధంగా వస్తే ప్రజల మన్ననలు పొందే అవకాశమే లేదు. కానీ వాళ్ళు ఏదన్నా ప్రజల మన్ననలు పొందాలంటే ప్రజలకు అనుకూలమైన పనులు చేయాలి, ప్రజల దృష్టిలో వాళ్ళు సమస్యలు పరిష్కరిస్తున్నట్టుగా ఉండాలి. కానీ కేవలం బూతులు ఈ తిట్ల ఆధారంగా ప్రజల్లోకి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఈ పదకొండు సీట్లు కూడా వచ్చే అవకాశం అయితే మనకు కనిపించదు.
మరి అనిల్ కుమార్ యాదవ్కి ఇప్పటికే క్వార్జ్ అక్రమ మైనింగ్ కేసులు ఉచ్చు బిగించబోతున్నారు మనకి గత కొద్ది రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి సార్. అసలు ఎలా చూడాలి సార్ దాన్ని? ఇంకా
ఖచ్చితంగా క్వార్ట్జ్ విషయంలో ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి మనం చూస్తున్నట్టయితే ఒక్క కేసులో ఎంతమంది వైసీపీ నాయకులు ఉన్నారనేది ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. మనం లిక్కర్ స్కామ్లో చూసుకున్నట్టయితే దాదాపు నలభై ఒక్క మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో పది పదకొండు మంది వైసీపీ నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి మనం పరిశీలించినట్టయితే కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు ఈయన పేరు కూడా ఉన్నట్టుగా బయటకు వస్తున్న నేపథ్యంలో ఇదంతో పాటు ఇంకెంతమంది ఒక కేసు తీసుకుంటే ఎంతమంది ఇన్వాల్వ్ అవుతున్నారు అనేది కూడా ఇప్పుడు కొత్త ప్రశ్న తలెత్తుతుంది. ఒకరితో ఇద్దరితో ఇది అయిపోతుందా, ఇంకా ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతున్నారా? వైసీపీ నాయకులందరూ సామూహికంగా అక్రమాలు చేసినట్టుగా కనిపిస్తుంది. ఒక్కొక్కరు కాకుండా అందరం కలిసి పనిచేద్దాం, అందరం కలిసి, ఎందుకంటే పంచుకుంటే అందరం పంచుకోవచ్చు అనే విధంగా చేసినట్టుగా కనిపిస్తుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి చాలా రోజులు తప్పించుకొని తిరగడం జరిగింది, అజ్ఞాతంలోకి వెళ్ళడం జరిగింది, అసలు పోలీసులను కనుగప్పి తిరగడం జరిగింది, బెయిల్ కోసం ప్రయత్నించడం, చివరికి ఏదో విధంగా పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా అక్రమ మైనింగ్ ఈ క్వార్ట్జ్కి సంబంధించి అనిల్ కుమార్ యాదవ్ పేరు బయటకు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పుడు వైసీపీ నాయకులు ఒక్కొక్కరుగా జైలుకి వెళ్తున్న దాన్ని మనం గమనిస్తున్నట్టయితే ఇంకా ఎంతమంది జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు సంవత్సర కాలమే పూర్తయింది కూటమి ప్రభుత్వం పని ప్రారంభించి, దాంతోపాటు గత మొదటి ఆరు నెలల పాటు అసలు వైసీపీ నాయకుల జోలికే వెళ్ళలేదు. కానీ తర్వాత చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి బయటికి తీస్తుంటే ఒక్కొక్క కేసు బయటకు వస్తున్న నేపథ్యంలో ఎక్కడ చూసినా ఏది చూసినా అవినీతి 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 కనిపిస్తుంది. అక్రమాలు, అవినీతి, బెదిరింపులు, లేకపోతే దూషణలు. ఒక కేసు పెట్టిన తర్వాత మరికొన్ని కేసులు వాళ్ళ మీద నమోదవడం, ఒక కేసుతో అయిపోతలేదు.
ఇంకా కొన్ని కేసులు నమోదవడం, ఆ కేసు మీద మళ్ళీ వాళ్ళకి బెయిల్ రాకపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా వైసీపీ నాయకులందరూ కూడా గతంలో ఏమేం పాపాలు చేశారు, ఏమేమి అక్రమాలు చేశారు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
వైసీపీ నేతలు నెక్స్ట్ అరెస్ట్ కాబోతుంది మనకు వస్తున్న సమాచారం. రోజు ఒకటి వస్తుంది, పేర్ని నాని వస్తుంది సార్. అసలు పేర్ని నాని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వస్తున్న సమాచారం. ఇంతకుముందు గతంలో మాట రప్ప రప్ప అని వ్యాఖ్యలు చేసిన పేర్ని నాని ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వస్తుంది. ఎలా చూడాలి సార్? ఇంకా
ఇటీవలి కాలంలో ఒకసారి గమనించినట్టయితే అరెస్టు కాబోతున్నామని చెప్పి వాళ్ళకి ముందే ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళు వచ్చి బయటకు వచ్చి గట్టిగా మాట్లాడుతున్నారు. రోజా కానీ, పేర్ని నాని కానీ, అంబటి రాంబాబు కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ ఇటీవల కాలంలో ఎక్కువగా మాట్లాడుతున్నారు. దాన్ని ఒక్కసారి మనం విశ్లేషించినట్టయితే వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అనుకున్నట్టయితే, రేపు ఒకవేళ మనం ఎలాగో అరెస్ట్ కాబోతున్నాం, ఈ అరెస్ట్ను ఏ విధంగా చూపించాలంటే మేము కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాం, అందుకే మమ్మల్ని రాజకీయంగా అరెస్ట్ చేస్తున్నారు, కక్ష సాధింపు చర్య అని చెప్పే దాంట్లో భాగంగా ఆ కేసు పక్కన పెట్టేసి వాళ్ళ మీద ఉన్న కేసులు కాకుండా మమ్మల్ని మేము కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, కూటమి చేసే పనులు వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చట్లేదని చెప్పి మేము నిలదీస్తున్నాం కాబట్టి మమ్మల్ని అక్రమ అరెస్టులు చేస్తున్నారని ప్రజలకు చెప్పే ప్రయత్నంలోనే భాగంగా ఎవరు పేరు అయితే నెక్స్ట్ మమ్మల్ని మా కేసు బయటకు వస్తుంది, మమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందని వస్తున్న నేపథ్యంలో వాళ్ళే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇటీవల కాలంలో గత నెల రెండు నెలల నుంచి చూసుకుంటే పేర్ని నాని ఎక్కువగా మాట్లాడుతున్నారు, రోజా ఎక్కువగా మాట్లాడుతుంది, అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, ఇటీవల అనిల్ కుమార్ యాదవ్ కూడా మాట్లాడుతున్నారు. ఈ నలుగురు ఐదుగురు మాట్లాడుతున్నారు. వీళ్ళు వీళ్ళకి ముందస్తుగా మమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే మనం ఒకవేళ విమర్శలు చేసి విమర్శల పరంపరలో రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే మమ్మల్ని అరెస్ట్ చేస్తుంది కూటమి ప్రభుత్వాన్ని చెప్పే ప్రయత్నంలో భాగంగానే వీళ్ళు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సార్, ముఖ్యంగా ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర స్కామ్కు సంబంధించి రోజా అరెస్ట్ కాబోతుందని మనకు వస్తుంది. ఇక నెక్స్ట్ రోజాని అంటారు, ఏమంటారు సార్?
పేర్ని నాని కావచ్చు, రోజా కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ ముగ్గురువి కత్తి వేలాడుతుంది. ముగ్గురు విషయంలో నోటీసులు జారీ చేయడం ఉంది. ముగ్గురికి సంబంధించి ఎవరు ముందు ఎవరు వెనుక అంటే ముగ్గురు అయితే నోటీసులు అందుకోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఇప్పటికే బెయిల్ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వైసీపీ నాయకులందరూ కూడా చేస్తున్నది అంటే నోటీసులు రాకముందే ముందస్తుగా కోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయడం. కోర్టులో ఏం చెప్తారు, మీకు అసలు నోటీసులు అందుకోరు, మీకు అసలు ఏం చెప్పారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తారా, ఎందుకు ముందు నోటీసులు అందుకున్న తర్వాత మా దగ్గరికి బెయిల్ కోసం రండి అని చెప్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. మిథున్ రెడ్డి విషయంలో కూడా బెయిల్కి వెళ్ళినప్పుడు అదే విషయం, మీకు నోటీసులు వచ్చాయి, ఎందుకు నోటీసులు వచ్చినాయి, నోటీసులు వచ్చిన తర్వాత మా దగ్గరికి రండి కోర్టుకు, ముందస్తు బెయిల్ మీకు ఎందుకు, మీరు సహకరించండి అని చెప్పిన సందర్భాన్ని మనం చూడొచ్చు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అనిల్ కుమార్ యాదవ్కి ఆల్రెడీ నోటీసులు రావడం జరిగింది, రేపు మాపు రోజాకు రావడం జరిగింది, పేర్ని నాని ఆల్రెడీ అజ్ఞాతంలోకి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ ముగ్గురు అరెస్టులో ఒకరి ముందా ఒకరు వెనుక, మొత్తానికైతే ఈ వచ్చే నెలంతా కూడా మళ్ళీ వీళ్ళ బెయిల్ వీళ్ళ జైలు, నేను గతంలో మనం మాట్లాడుకున్నట్టుగా వాళ్ళ మిగతా కార్యకర్తలకు పనులు ఉన్నాయో లేవో కానీ వైసీపీ కార్యకర్తలకు వాళ్ళ లీగల్ టీంకి అయితే చాలా పని ఉంది. వీళ్ళ అరెస్ట్లకు బెయిల్ కోసం సహకరించాలి, మళ్ళీ కోర్టులకు వెళ్ళాలి, వీళ్ళకి తిరగాలి. లాయర్లు అందరూ కూడా ఫుల్ బిజీగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎవరైతే అరెస్ట్ అయిన వాళ్ళకు బెయిల్ కోసం ప్రయత్నించాలి, వాళ్ళకు కాబోతున్న వాళ్ళకు బెయిల్ కోసం ప్రయత్నించాలి, ఇవన్నీ కాబట్టి లీగల్ టీంకి ఎక్కువ పని ఉంటుందని చెప్పి మనం చెప్పొచ్చు.
సో ఇదండి చూశారు కదా, వైసీపీ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది చూస్తున్నాం. మరి కొత్తగా ఇంకా అరెస్ట్ కాబోతున్నారు ఇద్దరు ముగ్గురు అనేది మనకి వెలుగులోకి వస్తుంది కొత్త పేర్లు. నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thank you sir.